భారత cricket legend master blaster Sachin Tendulkar ఈ ఏడాది ప్రారంభంలో సబర్బన్ బాంద్రాలో విశాలమైన దొరబ్ విల్లాను కొనుగోలు చేశారు. ఆ విల్లా స్థానంలో కొత్త బహుళ అంతస్తుల ఇంటిని నిర్మించడానికి ఇప్పటికే ఉన్న నిర్మాణాన్ని కూల్చివేస్తున్నారు. రెండు నెలల క్రితం ఈ స్థానంలో ఇంటి నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం కార్మికులు ఇంటి నిర్మాణ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇక ఇంటి నిర్మాణ పనుల కారణంగా ఏర్పడే శబ్దాలు ఇరుగు పొరుగు వారిని ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సచిన్ తన ఇంటి నిర్మాణ కార్యకలాపాల కారణంగా అసౌకర్యం కలిగినందుకు క్షమాపణలు కోరుతూ ఒక లేఖ పంపారు. పెర్రీ క్రాస్ రోడ్ ప్రాంతంలోని దాదాపు వంద మంది నివాసితులకు ఇలా సచిన్ పంపిన లేఖ అందింది. అయితే ఇంటి నిర్మాణ పనులు ఒక నిర్దిష్టమైన సమయం అంటూ లేకుండా అర్ధరాత్రి వరకు జరుగుతున్నాయి. దాంతో Cement Mixer శబ్దం భరించలేకపోతున్నామని ఓ పొరుగింటి వ్యక్తి సోషల్ మీడియా ద్వారా సచిన్కు ఫిర్యాదు చేశాడు. సచిన్ సార్, ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటలు అవుతోంది. ఇప్పటికీ మీ బాంద్రాలోని ఇంటి నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. రోజంతా శబ్దాలు భరిస్తున్నాం. ఇప్పుడు కూడా అలాగే ఉంది. భారీ శబ్దాల కారణంగా చాలా డిస్టర్బ్గా ఉంది. మీ ఇంటి నిర్మాణ కార్మికులను ఒక నిర్దిష్టమైన సమయంలో పనులు చేసుకోవాలని చెప్పగలరు. Thank you so much అంటూ రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ రిక్వెస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.